Welcome to MASS TV. సమాజంలోని ఎయిడ్స్ పట్ల ప్రజలకు అవగాహన పెరగడంతో తగుముఖం పట్టిందని ఐడియల్ కాలేజీ కళాశాల principal doctor G Srivana Raju, changes project manager Durga Bhavani, NCC officer doctor Swamy పేర్కొన్నారు. ఎయిడ్స్ వ్యాధి పట్ల విద్యార్థిని విద్యార్థులతో చేంజెస్ ప్రాజెక్ట్ చేస్తున్న సేవలు అభినందనీయమని ఐడియల్ కాలేజీ కళాశాల principal doctor G Srivana Raju, changes project manager Durga Bhavani, NCC officer doctor Swamy పేర్కొన్నారు. శనివారం కాకినాడ కాలేజీ ఆవరణలో చేంజెస్ ప్రాజెక్ట్ మేనేజర్ దుర్గా భవానీ, హేమాడి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అవగాహన సదస్సు చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇప్పటికే చేంజెస్ ప్రాజెక్టు ద్వారా పలు కళాశాలల్లో ఎయిడ్స్ పై అవగాహన కార్యక్రమాలు సదస్సులు నిర్వహించడం జరిగిందన్నారు. మరో 35 రోజుల పాటు పలు కళాశాలలో అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎయిడ్స్ రహిత సమాజ స్థాపనకు అందరూ కృషి చేయాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రాజేశ్వరి, అపర్ణ, సిబ్బంది శివ, సుశీల, నాగదుర్గ తదితరులు పాల్గొన్నారు.
అంటే నేను ముగించే ముందు మూడు విషయాలు చెప్తాను. మీరు విన్నారా ఏబిసిడీలు ఎప్పుడన్నా? ఉన్నారు, ఎందుకంటే బాగా చదువుతున్నారు కదా కదా. సరే, ఏ అంటే సెక్స్ బిఫోర్ మ్యారేజ్. అమ్మా మ్యారేజ్ ముందు అవాయిడ్ చేయండి. బాగా చదువుకోండి. ఈ రోజున మేము ఇలాగ అన్నం తింటున్నాము, 2 పూట్ల మంచి ఉద్యోగాలు చేస్తూ ఉంటున్నాము అంటే నమ్మకంగా ఉండమని చెప్. తర్వాత నమ్మకంగా ఎందుకు ఉండవు? ఈ అమ్మాయి తర్వాత నేను ఇద్దరం లవర్స్ అనుకుందాం. ఈ అమ్మాయి తర్వాత ఆ అమ్మాయి, ఆ అమ్మాయి తర్వాత ఆ అమ్మాయి, ఆ అమ్మాయి తర్వాత ఆ అమ్మాయి, అలా కాంటాక్ట్స్ పెట్టేసుకున్నాను నేను. సో ఈ అమ్మాయికి నేను నమ్మకంగా ఉన్నానా? రిలేషన్షిప్ కంటిన్యూ చేశాను, కానీ ఏమో చెప్పుకోకుండా నాకు వేరే వాళ్ళు ఒక చీరో చాక్లెటో ఏదో ఆఫర్ చేశారు. సో ఈ అమ్మాయికి తెలియకుండా నేను ఏం చేశాను, నాకు సెల్ ఫోన్ ఏదో ఆఫర్ చేసింది, మళ్ళీ ఆ అమ్మాయితో వెళ్ళిపోయాను. అలా ఇక్కడ నమ్మకం అనేది ఇమీడియట్గా ఏం చేస్తున్నారు, మనం హాస్పిటల్కి వెళ్ళి కన్ఫర్మేషన్ చేయించుకుంటున్నారా లేదా? సపోజ్ మీ ఇంట్లో అక్కో లేకపోతే వదినో ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదా, మీరు వినే ఉంటారు పక్కింటి వాళ్ళని ప్రెగ్నెంట్ అనగానే ఏం చేస్తున్నారు, అది కన్ఫర్మ్ చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్తున్నారు. వెళ్ళగానే ఏం చేస్తున్నారు, కన్ఫర్మ్ చేసేటప్పుడే తనకి అన్ని టెస్టులు రాసేస్తున్నారు డాక్టర్ గారు. రాసి దాంతో పాటుగా ఇంకోటి ఏం రాస్తున్నారు, హెచ్ఐవి అన్నది కూడా టెస్ట్ రాసేస్తున్నారు. రాసినప్పుడు ఏమ్మా అని రాసినప్పుడు ఒకవేళ హెచ్ఐవి పాజిటివ్ అయిందనుకోండి తల్లి, వెంటనే ఇమీడియట్గా జీజీహెచ్లో పీపీటీసీ అన్న ప్రోగ్రామ్ ఉంది, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నారు, అక్కడికి వెళ్ళి కలువమ్మా అనేసి. కానీ ఒకవేళ నార్మల్ అనుకోండి, నెగిటివ్ నాన్ రియాక్టివ్ వచ్చింది, రాగానే తను ఏం చేస్తున్నారు, శుభ్రంగా మీరు 9 నెలలు మెడిసిన్ వాడుకోండి, డెలివరీ అది కూడా జాగ్రత్త చేసుకోమని చూసేస్తున్నారు. ఒకవేళ పాజిటివ్ వస్తే పీపీటీసీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ మనిషిని ఆ అమ్మాయికి 9 నెలలు వచ్చే వరకు ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నారో ఆ అమ్మాయికి 9 నెలలు వచ్చేంత వరకు కూడా డాక్టర్ గారు యొక్క పర్యవేక్షణలోనే ఉంటుంది తను. అలాగే పుట్టిన బేబీ 18 నెలలు వచ్చే వరకు కూడా ఆ బేబీని సంరక్షణలోనే ఉంచుతున్నారు.
Steven Raju garu and NCC officer myself and NSS program officer Shri YRL Chowdary garu and faculty fraternity and my dear students and press and electronic media. Today AIDS awareness program to come to the college Shrimati Rajeshwari GGH ICTC counsellor, Aparna GGH ART counsellor, Durga Bhavani project manager, S Shiva accountant, Susheela field staff, Nagadurga field staff. So వీరందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే మన కళాశాలకు వచ్చి ఎయిడ్స్ అవేర్నెస్ గురించి చెప్పినందుకు మీకు మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఎందుకనంటే ఎయిడ్స్ వ్యాధికి మందు లేదు, నివారణ ఒకటే మార్గం. సో మన దేశంలో ఎయిడ్స్ ఒక 10 years back చూసుకుంటే ప్యూరిఫై చేయడం కానీ లేకపోతే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడం కానీ చాలా తక్కువ. సో మనకి ఈ 10 years తర్వాత ఎయిడ్స్ కోసం కాలేజీలోని స్కూల్స్లోని అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అవగాహన కల్పించారు.
ఉండేది. ఎందుకు ఉండేదంటే ఇప్పుడు అన్నీ ఓపెన్గా మాట్లాడారు మేడమ్స్ అందరూ ఉన్నాయి. అంటే మీ అక్కలాగా మీ వదినలా అన్నీ కప్పుంచేసేవారు అన్నమాట. ఏది పిల్లలతో చర్చించేవారు కాదు, అన్నయ్యలు చెల్లెలతో మాట్లాడేవారు కాదు, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడేవారు కాదు. ఇలాంటి విషయాలు చెప్పడం అదొక సిగ్గుగానో తప్పుగానో భావించేవారు. ఇప్పుడు అన్నీ కూడా ఓపెన్ అయినాయి, అన్నీ ఓపెన్గా చర్చిస్తున్నారు కాబట్టి ఏ పనులు చేయకూడదు ఏం చేయకూడదు చెప్తున్నారు కాబట్టి ఎయిడ్స్ ఆల్మోస్ట్ చాలా వరకు కంట్రోల్ అవుతుంది. పూర్వకాలం అంటే మా టైం మా జనరేషన్లో అలా లేదు, అన్నీ కప్పుంచేవారు, ఎవరికి చెప్పేవారు కాదు, ఎవరితో చర్చించేవారు కాదు, ఇలా అవేర్నెస్ ప్రోగ్రామ్ జరిగేవి కాదు, ఇలా ఇంత యాక్టివిటీస్ ఉండేవి కాదు. అందుకని ఎయిడ్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు ఎయిడ్స్ తగ్గిందంటే కేవలం ఇలాంటి మేడమ్స్ వలన, ఇలాంటి ప్రోగ్రామ్స్ వలన. ఓకే, మీరు ఏం చేయొచ్చు ఏం చేయకూడదు మేడం చెప్పారు, అవి ఏమి మీరు డిస్కస్ చేసుకోవచ్చు, మీ పక్కన ఫ్రెండ్తో డిస్కస్ చేసుకోవచ్చు, మీ ఇంట్లో ఫ్యామిలీతో డిస్కస్ చేసుకోవచ్చు. ఇంకా వాళ్ళ ఫోన్ నెంబర్లు తీసుకోండి, ఎవరైనా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇలాంటి గురైతే హెచ్ఐవికి వాళ్ళని అడిగి వాళ్ళు చర్యలు తీసుకుంటారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వచ్చు అనమాట. ఓకే, మన కాలేజీకి వచ్చి ఈ చెప్పారు. ఈ మేడం పర్టికులర్గా ఆవిడ బీఈడీ చేశారట, ఆవిడ చెప్పింది చాలా అద్భుతం. ఆవిడ చెప్పిన తర్వాత మనందరం మాట కూడా అనవసరం, అంత అద్భుతం చెప్పారు. సో ఈ మేడం కూడా చాలా విలువైన విషయాలు చెప్పారు. సో ఇవన్నీ మీరు తెలుసుకున్నారు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఇప్పుడు మేడమ్స్ని అడగండి. Okay, thank you.
కదా. ఎందుకంటే ఎవరైనా ఏడ్చినప్పుడు వాళ్ళకి ఒక సర్వీస్ అన్నది అవసరం. మేబీ ఓదార్పు are a good news, లేకపోతే కొంచెం వాళ్ళ యొక్క పెయిన్ని మనం షేర్ చేసుకున్న వాళ్ళే వాళ్ళకి అవసరం అవుతారు. అయితే వాళ్ళు ఎవరంటే కౌన్సిలర్ సర్వీసెస్. ఎందుకు అంటే HIV AIDS ఉన్నదని తెలియగానే ఫస్ట్ వాళ్ళు ఏం చేసేవారంటే సూసైడ్ అటెంప్ట్ చేస్తారు. అర్థమైందా? అంటే అది ఒక స్టిగ్మా.